నా హాయ్ అన్న, ఎలా ఉన్నారన్న?
హాయ్ అన్న. అన్న బాగున్నా.
అన్న మన షోరూమ్ నేమ్, లొకేషన్ చెప్పండి అన్న.
అన్న మన స్టోర్ నేమ్ వచ్చి furniture line, Attapur 210 pillar number దగ్గర ఉంది. మనం మెహదీపట్నం నుంచి వస్తే రైట్ సైడ్లో ఉంటుంది, ఆరంగఢ్ నుంచి వస్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అన్న.
ఓకే, మన స్టోర్ టైమింగ్స్ ఏముంటాయన్న?
అన్న మార్నింగ్ 10:30 నుంచి 9 వరకు ఉంటామన్న ఈవినింగ్.
మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ అవి ఎలా ఉంటాయన్న?
అన్న అప్ టు 35,000 పైన పర్చేజ్ చేస్తే 30 కిలోమీటర్ ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉందన్న హైదరాబాద్.
ఓకే, ఒకవేళ వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరన్నా ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ, ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంటుందన్న?
ఉందన్న, షేరింగ్లో పంపిస్తామని వీడియో కాల్ అంటే చేసి చూపిస్తామన్న.
ఓకే, ఇప్పుడు ఈ వీడియోలో మనకు స్పెషల్గా ఆఫర్స్ ఏమున్నాయన్న?
అన్న మెయిన్గా ఏంటంటే ఇప్పుడు మార్కెట్లో మొత్తం చూస్తున్నారు 20-25 థౌసండ్లో సోఫా అంటున్నారు.
అవును.
అట్లానే బేసిక్ సోఫాస్ అన్నీ తీసేసి కొంచెం ప్రీమియం మోడల్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చాను సోఫాస్. ఇదేంటంటే మొత్తం మనది ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంది. మీరు ఎవరైనా ఆర్డర్ ఇస్తే ముంగడ కూర్చొని డైరెక్ట్ చేయించుకోవచ్చు, అట్లా ప్రాబ్లం ఏం లేదు. మెయిన్గా వాడేది బ్రాండెడ్ ఫోమ్ అన్న డ్యూరోఫ్లెక్స్, నీల్కమల్, రిలాక్స్.
ఓకే.
మీరు ఆర్డర్ ఇచ్చినప్పుడు ఫ్యాక్టరీ నెంబర్ ఇస్తాను, మనది ఓన్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర కూర్చొని చూసుకోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు.
ఓకే అన్న, ఇప్పుడు మన దగ్గర ఫర్నిచర్ రిలేటెడ్ ఏ ఏ ప్రోడక్ట్స్ ఉంటాయన్న?
సోఫా, డైనింగ్ కార్డ్స్ ఉన్నాయన్న. ఇప్పుడు ఏదైతే నేను చెప్తున్నాను రేట్స్ అన్ని ఫిక్స్ రేట్స్ ఉంటాయి, నో బార్గెనింగ్ ఉంటుంది, దాన్ని బట్టి క్వాలిటీ కూడా ఉంటుంది.
ఓకే
ఒకసారి షోరూమ్కి విజిట్ చేయండి, నచ్చితేనే ఐటమ్ పర్చేజ్ చేయండి, లేదంటే ఏం ప్రాబ్లం లేదన్న.
అన్న, ఫస్ట్ టైం చూపిస్తున్నారన్న?
అన్న ఫస్ట్ ఎల్ షేప్ సోఫా, ఇది combo set, foam 5 years warranty ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది అన్న.
Okay
మన షోరూంలో మొత్తం మోస్ట్ సెల్లింగ్ మోడల్స్ చూపిస్తున్నాను మీకు. ఇక బడ్జెట్ని బట్టి, ఎవరి బడ్జెట్ బట్టి వాళ్ళది.
okay
ఇది సోఫా సెంటర్ టేబుల్ రెండు పఫీస్, ఫోమ్ది 5 years warranty, 70 colour options ఉంటుంది మనకు. ఇది వచ్చేసి మనకు మెయిన్గా మార్కెట్లో చూసుకుంటే మనకు అబౌవ్ 50,000 పైన ఉంటుంది అన్న. మనం ఓన్లీ 42,000లో మొత్తం టోటల్లీ సెట్ ఇస్తున్నామన్న, with up to 30 kilometers transportation free, 5 years foam warranty, 70 colour options ఉన్నాయన్న.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఇగోండి ఈ సోఫా చూడండి, L shape sofa, same L shape sofa, centre table, 2 puffies. ఇది కూడా ఫోమ్ 5 years warranty ఉంటుంది మనకు. ఐబ్యాక్ సోఫా ఉంటుంది, గోల్డెన్ పట్టి మోడల్, చాలా కంఫర్ట్ ఉంటుంది అన్న. మీకు వచ్చేసి ఇది టోటల్లీ సెట్. ఇది కూడా మార్కెట్ పరంగా చూస్తే అబౌవ్ 55,000 పైన ఉంటుంది. మనం ఓన్లీ 45,000లో ఇస్తున్నాం అన్న.
ఓకే
అన్న నెక్స్ట్ ఈ సోఫా చూడండి, ఇది కూడా మనకు చూడండి 5 years foam warranty, 50 colour options ఉంటాయి, with foam 5 years warranty, up to 30 kilometer transportation free. Totally set L shape sofa, centre table, 2 puffies.
okay.
ఇది కూడా మనం ఓన్లీ 42,000లో ఇస్తున్నాం అన్న.
నెక్స్ట్ అన్న?
అన్న నెక్స్ట్ వచ్చేసి ఇది మొత్తం ఫ్యామిలీ సెట్ అన్న, 3 2 divider, centre table, 2 puffies with 5 pillows ఉంటుంది.
ఓకే.
ఇది కూడా మనకు ఫోమ్ 5 years warranty ఉంటుంది. మనకు ఫ్యాబ్రిక్ కూడా 700 వర్త్ MRP ఉంటుంది. Zigzag spring, 5 years warranty, foam Duroflex కంపెనీది ఉంది. మీకు టోటల్లీ సెట్ చూస్తే మనకు మార్కెట్లో చూస్తే మీకు అబౌవ్ 65-70 thousand పైన ఉంటుంది. ఇది కూడా మనం 42,000లో ఇస్తున్నాం అన్న.
ये हमारे श्रीकांत भाई, honestly I have been to so many showrooms here in the Attapur Road as well as Nampally, but the collection he is having here, And the quality he is giving, and the most important thing is the transparency and honesty. He honestly says what he is putting, what he is claiming or applying, and moreover आप कभी भी जाके अपनी क्वालिटी को उनके वर्कशॉप में वेरीफाई कर सकते हैं। So there is no manipulation to the customer, there is no compulsion when you come to the showroom. Myself visited, I think third time this, and nobody forced me to buy anything, nor <laughs> वो लोग बेजार भी नहीं हुए दिखाने के लिए, honestly. So comparatively other showrooms, the moment you step in, they just try to close the deal. Okay, ये ले लो, वो ले लो, ऐसा कर दूंगा, वैसा कर दूंगा. Here, no, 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 no. Take own your own sweet time. Decide कर लो, सोच लो, देख लो, फैसला कर लो, फिर आओ. So మొత్తానికి చూస్తే he is really gem of a person. He is too good at heart also. He started early in the business and he knows the problem of the customer and he knows what the problem of middle class also, I think. So he is neither greedy in booking the profit, nor he is what you call business oriented. He is totally win-win situation. He make a deal. Even if you make any changes, whatever possible, he will do it. Whichever changes. And he suggests you also, this is wrong change, this is good change. And be a big part is he is guaranteeing for five, I think 1 year guarantee, for 4 years warranty.
Foam 5 years warranty.
Yeah, 5 years warranty. So overall, I give 5 out of 5, otherwise 10 out of 10. Compared to all the showrooms here. And the most important is he is very good at heart and he knows the business and is applying the good quality. And this I am saying out of my own goodwill. There is no <laughs> such bargaining or any deal with the owner. So I have seen so many showrooms and all. I am honestly telling, he is too good. Keep it up. God bless you and make you more progress in life.
Thank you sir.
Okay, bye.
ఇంకోటి మీకు వచ్చేసి ప్రీమియం కలెక్షన్ సోఫా చూపిస్తానన్న చూడండి. ఇది చూడండి, షిప్ మోడల్. ఇది ఎల్ షేప్లో టోటలీ సోఫా. ఇది మనకు లెదరెట్లో ఉంటుంది. మనకు 2 years leather warranty, 5 years foam warranty ఉంటుంది. ఇది మార్కెట్ పరంగా చూస్తే 75,000 నుండి 80,000లో ఉంటుంది అన్న. మనం ఓన్లీ 49,000లో ఇస్తున్నాము విత్ 50 కలర్ ఆప్షన్స్ అన్న. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక సోఫా. ఇది చూడండి, ఎల్ షేప్ సోఫా. ఇది కూడా మనకు సిట్టింగ్లో సాఫ్ట్ ఫోమ్ పాకెట్ స్ప్రింగ్ పైన, బ్యాక్లో రెక్రాన్ ఫైబర్ ఉంటుంది. ఇది కూడా మనకు మార్కెట్లో చూస్తే అబౌవ్ 75,000 పైన ఉంటుంది. మనం ఓన్లీ 49,000లో ఇస్తున్నాం అన్న సోఫా. దీంట్లో కూడా 50 కలర్ ఆప్షన్స్.
అన్న ఇప్పుడు ఈ హ్యాండిల్లో మన కప్ హోల్డర్స్ లేవు కదన్న, కస్టమర్కి ఒకవేళ కావాలంటే?
కావాలంటే చేయొచ్చు, హ్యాండిల్ చేంజ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే దీంట్లో హ్యాండిల్లో మెయిన్గా 3 ఇంచెస్ ఫోమ్ ఉంది. దీంట్లో కప్ హోల్డర్ పెట్టడానికి ఆప్షన్ ఉండదు.
ఓకే ఓకే ఓకే.
ఎందుకంటే మీరు బయట సోఫాలో చూడండి, కూర్చుంటే చెక్క తగులుతుంది.
అవునవును, ఇది సాఫ్ట్ ఉండడం కోసం ఫోమ్ పెట్టారు.
ఇది మొత్తం ఫోమ్ ఉంది చూడండి, మొత్తం ఫోమ్ పెట్టాం ఇక్కడ.
ఓకే.
ఇంకోటి చూడండి, 3-2 సెంటర్ టేబుల్.
ఓకే. ఇది 2 సీటర్, ఇది 3 సీటర్.
3 2 3 సీటర్ సెంటర్ టేబుల్. ఇది తీసుకుంటే మీకు ఓన్లీ డిస్ప్లే పీస్లో ఓన్లీ 32,000లో ఇస్తాను.
ఓకే.
3 2 centre table.
అన్న డిస్ప్లే పీసెస్లో కూడా మనకు వారంటీ ఉంటుందా అన్న?
ఫోమ్ది 5 years warranty ఉంటుంది, మ్యానుఫ్యాక్చర్ వారంటీ కూడా ఉంటుంది.
ఓకే.
ఇంకోటి చూపిస్తున్న క్లియరెన్స్ సెల్లో చూడండి. ఇది 3 లాంజర్ అన్న, క్లియరెన్స్ సెల్లో ఉంది.
ఓకే.
ఓన్లీ 30,000లో వస్తుంది, విత్ 5 years warranty foam ఉంటుంది.
30,000లో.
ఓన్లీ 30,000.
ఓకే.
ఇంకోటి ఇగోండి, ఇంపోర్టెడ్ సోఫా కూడా ఉంది చూడండి మన దగ్గర, 3 సీటర్ లాంజర్. ఇదేంటంటే మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ప్రైస్ చెప్తాను.
ఓకే.
10 years warranty foam ఉంది దీంట్లో.
ఓకే.
ఇంకోటి ఇది సోఫా కంబెడ్ చూడండి, న్యూ కలెక్షన్, కొంచెం న్యూ కలర్ ఉంది సోఫా కంబెడ్. మీకు ఇది వచ్చేసి టోటల్లీ ప్లైవుడ్లో ఉంటుంది, విత్ కన్సోల్ బాక్స్ ఉంటుంది చూడండి, విత్ లాంజర్లో స్టోరేజ్ కంబెడ్.
ఫ్యాబ్రిక్ కలర్ కూడా మనకు చాలా అట్రాక్టింగ్ అనిపిస్తుంది అన్న.
ఇది యాక్చువల్లీ చాలా బాగుందన్న ఫ్యాబ్రిక్ కలర్.
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి అన్న ఇలాంటి ఫ్యాబ్రిక్స్లో కూడా?
దీంట్లో కూడా 50 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి అనేది.
నెక్స్ట్ అన్న.
ఎల్ షేప్ సోఫా అన్న ఇది కూడా ఒకటి చూడండి. మన స్టోర్లో most selling model. Market price చూసుకుంటే మనకు అబౌవ్ 75,000 పైన ఉంటుంది. మనం ఓన్లీ 49,000లో ఇస్తున్నాం అన్న.
ఓకే.
ఇది కూడా ఒక న్యూ మోడల్ చేసాం స్టోర్లో మనము. ఇది కూడా మనకు ఫోమ్ది 5 years warranty, fabric వచ్చి 700 MRPది ఉంటుంది. కొంచెం హై బ్యాక్ ఉందన్న, హైట్ ఎక్కువ ఉంది దీన్ని. కస్టమర్ ఒకరు అడిగారు, దాన్ని బట్టి మనం శాంపుల్ చేసి పెట్టాం. ఇది కస్టమైజ్ కూడా అవుతుంది దీంట్లో.
ఓకే.
ఇది ఓన్లీ 46,000 పడుతుంది, 46,000 పడుతుంది.
46,000. ఓకే.
ఇవే కాకుండా మన దగ్గర ఇంకా రిక్లైనర్స్ కూడా ఉన్నాయన్న చూడండి.
రిక్లైనర్స్లో మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుంది అన్న?
Only one single chair recliner RRR కావాలనుకుంటే మీకు 17,000 నుంచి స్టార్ట్ ఉందన్న.
ఓకే.
3+1+1లో 1 రెక్లైనర్ తీసుకుంటే మీకు 3 1 డమ్మీ ఉంటుంది. 1 రెక్లైనర్ తీసుకుంటే మనకు వచ్చేసి 45,000 పడుతుంది ఈ మోడల్లో.
ఓకే. నెక్స్ట్ అన్న.
అన్న ఒకటి న్యూ మోడల్ సోఫా చూపిస్తున్నాము. ఇది వన్ సైడ్లో రెక్లైనర్ ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి మీకు ఫోల్డింగ్ ఉంటుంది, కప్ హోల్డర్ కన్సోల్ లాగా.
ఓకే. ఫోల్డింగ్ మన కన్సోల్లోకి పని వస్తుంది.
దీంట్లో మనం వాడింది మాత్రం 10 years warranty foam అన్న,
ఓకే. నార్మల్ ఫోమ్ కాదు.
నార్మల్ ఫోమ్ కాదు, 10 years warranty foam. ఇదిగోండి ఇక్కడ బెడ్ వస్తుంది మనకు.
2 సీటర్లో మనకు కంబైడ్ మళ్ళీ
ఇదిగోండి ఇది లాంజర్లో స్టోరేజ్.
లాంజర్లో విత్ స్టోరేజ్. ఓకే.
ఇది వచ్చేసి మార్కెట్లో ఇలాంటి క్వాలిటీ తీసుకుంటే మీకు అబౌవ్ 1 lakh పైన ఉంటుంది అన్న. మన స్టోర్లో ఓన్లీ 75,000లో ఇస్తున్నాము. విత్ 10 years warranty foam ఉంది, మోటార్కి 2 years warranty, కంబెట్ ఫిట్టింగ్కి 2 years warranty ఉంటుంది అన్న. డైనింగ్ చూపిస్తున్నా చూడండి. బేసిక్ వచ్చేసి మన దగ్గర 4 సీటర్ మోడల్ ఇది. టేక్వుడ్ ప్లస్ MDF రెండు మిక్సింగ్ ఉంటాయి. ఇప్పుడు డిస్ప్లేలో యాక్చువల్లీ ఒక 2-3 మోడల్స్ ఉన్నాయి.
ఓకే
ఇప్పుడు మీకు ఇది 4 సీటర్ తీసుకుంటే మార్కెట్లో మీకు అబౌట్ 30,000 పైన ఉంటుంది. మనం ఓన్లీ 24,000లో 4 సీటర్ ఇస్తున్నాము.
ఓకే
ఇంకోటి ఇది ఇంపోర్టెడ్ మోడల్, ఇది 100% మార్బుల్ టాప్. ఇది 4 సీటర్ వచ్చి మీకు 26,000 పడుతుంది డిస్కౌంట్లో. ఇప్పుడు ఈ 3 మోడల్స్ వచ్చేసి మనకు క్లియరెన్స్ సెల్ ఉన్నాయి. ఈ 6 సీటర్ వుడెన్ టాప్ పైన గ్లాస్ తీసుకుంటే మీకు 35,000లో పడుతుంది.
ఓకే.
ఇది 4 సీటర్ మార్బుల్ టాప్ తీసుకుంటే మీకు 32,000 పడుతుంది. ఇది 6x3 marble 4 chair 1 bench, ఇది 35,000 పడుతుంది. ఇది ఏదున్నా డిస్ప్లేలో తీసుకోవాలి. ఇంకోటి ఇంపోర్టెడ్లో 20,000 పడుతుంది 4 సీటర్, ఇది కూడా 20,000 పడుతుంది, టైల్ మోడల్ ఇది. ఇంకోటి ఇంకా ప్రీమియం మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఇక్కడ. ఇప్పుడు మనకు వచ్చేసి మార్బుల్ టాప్లో చూడండి, Raja dining 6 seater with Italian marble ఎంబడి 5x5 legs ఉంటుంది, మొత్తం టేక్వుడ్లో ఉంటుంది. మార్కెట్లో ఇలాంటి క్వాలిటీ తీసుకుంటే మీకు అబౌవ్ 70,000, 80,000, 90,000 కూడా అమ్ముతారు షోరూమ్ని బట్టి. ఓన్లీ 60,000లో ఇస్తున్నాం అన్న.
అన్న, ఈ మార్బుల్ టాప్లో ఇంకా ప్యాటర్న్స్ ఉంటాయా అన్న?
కలర్ చాలా ఉంటాయి అన్న. ఇగోండి ఇక్కడ చూడండి, ఇది కూడా 60,000లో ఇస్తున్నాను.
ఓకే
సెట్ అవుతుంది ఇది. ఇది కూడా మీకు 60,000 పడుతుంది. ఈ వైట్ కలర్ మార్బుల్ ఇది కూడా మీకు 60,000 పడుతుంది.
ఓకే అన్న, ఇవి ఏవైతే ఇంపోర్టెడ్వి చూపించామో దీంట్లో కస్టమైజేషన్ ఉంటుందా అన్న?
ఏం అవ్వదన్న, imported as it is display piece తీసుకోవాల్సి వస్తుంది అన్న. ఇవే కాకుండా మన దగ్గర కార్డ్స్ కూడా ఉన్నాయి చూడండి. కార్డ్స్ ఉన్నాయి, మ్యాట్రసెస్ ఉన్నాయి, డ్రెస్సింగ్ టేబుల్స్, బీరువాస్ అన్నీ ఉన్నాయి చూడండి.
ఐరన్ అల్మారాస్ కూడా ఉంటాయన్న మన దగ్గర?
ఐరన్ కూడా ఉన్నాయి అన్న, డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా ఉన్నాయి,
ఈ వుడెన్ వార్డ్రోబ్స్ కూడా ఉంటాయన్న మన దగ్గర?
వార్డ్రోబ్స్ కూడా ఉంటాయి అన్న, షోకేసెస్ కూడా ఉంటాయి, విత్ డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా ఉన్నాయి.
ఓకే
మ్యాట్రసెస్ కూడా మన దగ్గర చాలా బాగుంటాయి అన్న, ప్రీమియం మ్యాట్రసెస్ అన్నీ.
ఓకే. మ్యాట్రసెస్ మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ దొరుకుతుంది.
ఏ సైజ్ అంటే ఏ కస్టమైజ్ అయినా అవుతుంది.
ఓకే
ఇప్పుడు మన దగ్గర 25 ఇయర్స్ది కొత్త మ్యాట్రస్ వచ్చింది, 25 years warranty. King size 22,000 MRP ఉంది, దీంట్లో డైరెక్ట్ 20% డిస్కౌంట్ వస్తుంది అన్న.
okay ఓకే అన్న.